ఎలాంటి వాళ్ళతో దూరంగా ఉంటే మన లైఫ్ హ్యాపీగా ఉంటుందో మనం ఇప్పుడు చూసుకుందాం. కొంతమంది ఎలా ఉంటారంటే, ఎవరైనా ఏదైనా సాధించినా, ఏదైనా సంపాదించినా, పైకి ఎదుగుతూ ఉంటే అస్సలు ఓర్చుకోలేరు. కుళ్ళుతో లోపల మంటలు చెలరేగుతూ ఉంటాయి. పైకి మాత్రం వావ్, ఎక్సలెంట్, సూపర్ అని పొగుడుతూ ఉంటారు. వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. మన మీద నిందలు వేస్తూ ఉంటారు. మన గురించి తప్పుగా చెప్తూ ఉంటారు. వాడు అది సాధించాడు, ఇది సాధించాడు, నేనే సంపాదించలేకపోయాను, వాడంత పైకి ఎదిగాడు, వాడిని అస్సలు పైకి ఎదగనీయొద్దు, వాడిని కిందకి ఎలాగ తొక్కాలని వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. ఇలాంటి ఈర్ష్య, కుళ్ళు బుద్ధి ఉన్న వాళ్ళకు ఎప్పుడూ దూరంగా ఉండడం మంచిది. దూరంగా ఉండడం కాదు, మీ లైఫ్లో నుంచి వాళ్ళను వెలివేయడం చాలా చాలా ఉత్తమం. ఇంకో రకం ఇంకో రకం ఏంటంటే, ఇంకో రకం మనుషులు ఎలా ఉంటారంటే, అది బంధువులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, మీతో పనిచేసే కొలీగ్స్ అయినా కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళైనా కావచ్చు, మీతో అవసరం ఉంటే వాళ్ళ పనులు ఎంత పనులైనా మిమ్మల్ని ఉబ్బిస్తూ, మీకు ఆశ చూపుతూ, అలా ఇలా అని చెబుతూ మీతో అన్నీ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు. అది ఎలాంటి అవసరమైనా కావచ్చు, కానీ వాళ్ళ అవసరానికి వాళ్ళు మీతోటి పనులు చేయించుకుంటారు. అన్ని అవసరాలు తీరిపోయాక అదే మీకు ఏదైనా ఇబ్బంది ఉండే అవసరం వచ్చిందనుకో, అది డబ్బు పరంగా అయినా కావచ్చు, ఇంకే దాని పరంగా అయినా కావచ్చు, కానీ వాళ్ళు అస్సలు రెస్పాండ్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళు వన్ సైడ్ నుంచి, వాళ్ళ వే నుంచి మాత్రమే ఆలోచిస్తున్నారు. నా అవసరం ఇప్పటి వరకు ఇది తీరితే సరిపోతుంది, తర్వాత ఎదుటి వాళ్ళు ఏమైపోయినా నాకు సంబంధం లేదనేలాగా ఉంటారు. ఈ వన్ సైడ్గా ఆలోచించి వాళ్ళ అవసరాలు మాత్రం తీర్చుకునే వాళ్ళతో చాలా దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు, నీ దాకా వచ్చేసరికి నీ ముఖం కూడా చూడరు, అసలు నువ్వెవరో కూడా తెలియదనే కాడికి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకు దూరంగా ఉండడం మంచిది. ఇంకో రకం మనుషులు ఎలా ఉంటారంటే నెగిటివ్ థాట్స్. వాళ్ళకు వచ్చే నెగిటివ్ థాట్స్, వాళ్ళు ఆలోచించేవి అదే అలాగే ఉంటుంది, వాళ్ళు చెప్పే విధానం కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు ఎలా ఉంటారంటే, అబ్బా ఇన్ని కష్టాలు నాకే ఉన్నాయని ఎప్పుడు ఏడుస్తూ కూర్చుంటారు. ఇది ఇలా ఉంది, అలా ఉంది అని ఎప్పుడూ ఒకరిపైన అరుస్తూ ఉంటారు. వాళ్ళకు చెప్ వాళ్ళతోటి ఎప్పటికీ అంటే ఒక గంట సేపు అని కాదు, కానీ ఒక సంవత్సరం, ఒక ఆరు నెలలు, లేదంటే ఒక నెల చాలండి వాళ్ళతో పాటు ఉంటే వాళ్ళ నెగిటివ్ నెగిటివ్ థాట్స్ అన్నీ మీకు వచ్చేలాగా ఉంటాయి. అలా ఉంటారు వాళ్ళు.
ప్రతి పనిలో నెగిటివ్, ప్రతి మాటలో నెగిటివ్, వాళ్ళు మొత్తం నెగిటివ్ తోటే నిండి ఉంటారు. అలాంటి వాళ్ళకు చాలా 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 దూరంగా ఉండడం మీకు చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మానసికంగా అయినా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా కానీ నెగిటివ్ థాట్స్ అనేవి మంచివి కావు. అందుకు వాళ్ళకు దూరంగా ఉండడం మంచిది. ఎలాంటి వాళ్ళకని చెప్పాను, మూడు రకాల మనుషులకు. ఒకటి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకు, రెండోది ఒక సైడ్ నుంచి ఆలోచించి వాళ్ళ అవసరాలు తీర్చుకునే వాళ్ళతోటి, మూడోది కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయిన మనుషులకు. వీళ్ళకు దూరంగా ఉంటే మీరు లైఫ్లో ఏదైనా సాధించవచ్చు, సంపాదించవచ్చు, ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చు. సో ఈ ముగ్గురితో దూరంగా ఉండడం మీ లైఫ్కు చాలా చాలా ముఖ్యం. నేను చెప్పింది నిజమో కాదో కామెంట్ చేయండి. మీకు నచ్చితే video like and share and subscribe చేసుకోండి.